ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా శ్రీవల్లి దేవ పెళ్లి ముహూర్తానికి ఇంకా పంతులు గారిని పిలిపిస్తారు. ఇంకా తిరుపతమ్మ పంతులు గారితో శ్రీవల్లి దేవ పెళ్లికి మంచి ముహూర్తం పెట్టండి పంతులు గారు, 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉంటే చూడండి అని చెప్పి ఇంకా తిరుపతమ్మ అంటూ ఉంటుంది. ఇంకా దేవా 2 రోజులంటే లేట్ అయిపోతుందమ్మా, ఏదో ఒక మంచి ముహూర్తం ఉంటే పెట్టమని చెప్పమ్మా అని చెప్పి ఇంకా దేవా అంటాడు. అప్పుడు వరదరాజులు దశమి దశ తిరగాలి అంటే ఎదురు చూడకండి, అష్టమి నవమి కాకుండా మంచి ముహూర్తం పెట్టండి అని చెప్పి ఇంకా వరదరాజులు అంటూ ఉంటాడు. ఇప్పుడు దేవా శ్రీవల్లి కాసేపట్లో కుడికాలు మన ఇంట్లో పెడుతుంది, అంతా మంచే జరుగుతుంది కదమ్మా అని చెప్పి ఇంకా దేవా అంటాడు. శ్రీవల్లి వాళ్ళు వచ్చేస్తున్నారు అని చెప్పి ఇంకా తిరుపతమ్మ అంటుంది. ఇంకా అప్పుడే బండి సౌండ్ వినిపిస్తుంది. అదిగో బుల్లెట్ బండి సౌండ్ వినిపిస్తుంది కదా, శ్రీవల్లి వాళ్ళు వచ్చేస్తున్నారు అని చెప్పి ఇంకా దేవా అంటాడు. ఇంకా అప్పుడే గంగా శ్రీవల్లిని తీసుకుని వస్తూ ఉంటాడు. ఇంకా శ్రీవల్లి ఎడమకాలు పెట్టి లోపలికి వస్తూ ఉంటే ఇంకా దేవా చూసి ఏంటి శ్రీవల్లి ఎడమకాలు పెట్టి లోపలికి వస్తుంది అని చెప్పి అనుకుంటాడు. దేవా ఒక్కసారిగా పైకి చూసేసరికి ఇంకా పక్కన లలిత ఉంటుంది. ఇంకా లలితని చూసి దేవా ఒక్కసారిగా షాక్ అవుతాడు. శివ నీ దుర్మార్గాలన్నీ బయట పెట్టడానికే లలితను తీసుకువస్తున్నానని చెప్పి ఇంకా కోపంగా దేవా వైపు చూస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.